మత్తయి సువార్త 8వ అధ్యాయము 12వ వచనంలో చూస్తూ, ఈ భూలోక రాజ్య సంబంధులు ఎలా ఉంటారంటే, రాజ్య సంబంధులు చీకటి వెలుపటిలోనికి త్రోచివేయబడుదురు. అక్కడ ఏముంటది? అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉంటదట. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉంటది. మరి మనం బ్రతికుండగానే ప్రభు అయిన క్రీస్తును మనము తెలుసుకుని, ప్రభు అయిన యేసుక్రీస్తే మన సొంత రక్షకుడని మనం విశ్వసించాలి ప్రియులారా. మత్తయి సువార్త 8వ అధ్యాయము 28వ వచనంలో ఒకసారి చూసుకుందాం ప్రియులారా. ఆయన ఆ దరినున్న గదరేనీయుల దేశము చేరగా, దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధిలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. వారు మిగుల ఉగ్రులైనందున ఎవడును ఆ మార్గమున వెళ్ళకపోయెను. వారు, "ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి? కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా?" అని అంటున్నారు. అంటే దయ్యాలకు కూడా తెలుసు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని బాధించడానికి వస్తున్నాడని దయ్యాలకు కూడా దేవుని కుమారుడు అని తెలుసు. మరి మనకు తెలియదండి, ఈయన దేవుని కుమారుడు అని మనకు తెలియదు. మనము దేవుణ్ణి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుని కానీ ఎంతో సింపుల్గా మనం తీసుకుంటాం. మనం అలా సింపుల్గా తీసుకునేవారిగా ఉండొద్దు. అంటే దయ్యం ఎవరో, దేవుడు ఎవరో వాటికి తెలిసినంతగా మరి మన క్రైస్తవులకు ఎవరికి తెలియదు ప్రియులరా, కదా? వారు తెలియదు వారికి. ఆ గదరేనీయుల దేశము, ఆ దేశము చేరుచుండగా, అప్పుడు చేరుచుంటే ఆ గదరేనీయుల ప్రాంతము వారు ఆయన ఏమంటున్నారు ఒకసారి చూద్దాం. 8వ అధ్యాయం 34వ వచనంలో ఏమంటున్నారు వాళ్ళు? ఇదిగో ఆ పట్టణస్థులు యేసును ఎదుర్కొన వచ్చి ఆయనను చూచి తమ తమ ప్రాంతములను విడిచి పొమ్మని ఆయనను వేడుకొనిరి.